S M B Ongole bulls.
Shri Kasinayana Swamy Venkateswara Swamy ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? బసవా బాహుబలి మాహిష్మతి
సర్లే రెండు నిమిషాలు ఉండు. ఈ మనిషి
అన్న మీరు కూడా గుంపు ఉండద్దు, పూర్తిగా టచ్ కావాలన్నా.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! బసవా బాహుబలి జనాలు కేకలేలా, రాత్రుల ఎత్తుల్లో స్పందన రావాలా? అబ్బా ఆహా! రెండో జత వారు ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బట్ట కట్టాలా? లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకొని. జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా, కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ఉత్తేజపరచాలా? ఆహాహాహా! మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సరే ఈడే ఉంది నా అన్నా, ఎందుకు ఈడుందిలే, నా బ్యాగ్లో ఉంది తీసుకో,
తీసుకోమని ఉంది చూడు,
ఆ బ్యాగ్లో ఉంటుంది భాష, ఆ బ్యాగ్లో తీరు.
బ్యాగ్లో ఉంది చూడు, లాస్ట్ దాంట్లో ఉంది.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ సంచిలో ఉంటా చూడు, సంచి ఉంది చూడు,
మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, హో ఏమదే నూకవడలా శనగబెల్ల పాయసం.
దాంట్లోనే సంచిలో ఉంది.
ఏ
అది జిబు వేనా?
వచ్చినా లేరా చూసినాను కొండయ్య స్వామిని.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఐల పైల
యాభై మంది చూస్తున్నారు.
హోరా హోరే కొండయ్య స్వామి అడగనపత్ర నల్ల జిట్టి బొమ్మ మాదిరి. అయ్యా.
ఆహా, సప్పగున్నారు, స్పందన రాలా, రైతుల్లో ఉత్తేజం రావాలా? మనమంతా రైతు సోదరులం, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. గ్రామాల్లో రైతులు పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదభరితంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. అన్న మీరు మాత్రం వాడి లోపల గుంపులు ఉన్నారు, అది కరెక్ట్ కాదు. అందరూ తల్ల తల్లకు బయట ఉండాలి. మీ ఊర్లో వాళ్ళని చెప్పి వాళ్ళు బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారా? ఆ మీరు కూడా వాళ్ళతో పాటు అక్కడ కూర్చోండి దయచేసి. ఆ కేక కెవ్వ కేక తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు, వైల్డ్ ఫైరు, రప్ప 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 అంటది. దావ తప్పదు. హైవే, నేషనల్ హైవే, కడప నుంచి తిరుపతి దాకా మద్రాసు పోతా రోడ్డు అట్లే. Smb Ongole bulls YouTube ఛానల్లోకి వెళ్ళి ఎవరి దగ్గరైనా సరే స్మార్ట్ ఫోన్ ఉంటే టచ్ సెల్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి Smb Ongole Bulls అని సెర్చ్ చేసుకుంటే ఈ రోజు యొక్క నానాపల్లి అభయాంజనేయ స్వామి సన్నిధిలో ఏర్పాటు చేస్తున్నటువంటి పోటీలను ఎక్కడి నుంచైనా తిలకించవచ్చు.
టైం చెప్తాను వాళ్ళకి కనిపిస్తుంది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. రెండో జత వారు బయలుదేరి రావాలా. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి,
ఎదురొచ్చిన
ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా!
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వలన పది మందికి షేర్ అవుతుంది వీడియో.
రెండో జత బయలుదేరి రావాలా.
కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి అన్న. మన
ఆహా! కేక! సమయము లేదు మిత్రమా, శరణమా, అబ్బో రన్నమ్మా. కాకపోతే శనగబెల్ల పాయసం అమ్మ గుద్దుతే గూబ గుయ్యి అంటాదే. కోపం వచ్చింది దానికి, పైరైతాంది బాలకృష్ణ. మ్యాన్షన్ హౌస్ బాలకృష్ణ బ్రాండ్. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అరవై మంది చూస్తున్నారు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుంది అన్న వీడియో.
అయ్యా,
పదిహేడు లైకులు మాత్రమే చేశారన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆ! ఏమది? ఆహా తగ్గేదేలే.
ఏమరన్నా బాగుండా?
పీకు పీకో పీకో. చిన్నగంజాం, పెదగంజాం, చిలకలూరుపేట, నరసరావుపేట, పత్తిపాడు, పీకో పీకో. ఐలా పైలా. ఆ ఎద్దు భయపడుతుంది నల్లగా జట్టి బొమ్మ మాదిరి నిలబడితే. ఒరే మొత్తం చెప్పురాట్లా.
ఎట్ట పోతే అక్కడ.
ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్చల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారు వచ్చి కాడి కట్టాలా? ఎవరో విద్యా పిలుస్తున్నాడు యేసు. ఆ రెండో జత వారు బయలుదేరి రావాలా? లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు గాలే.
నువ్వు ఎప్పుడు తిరిగాకు నా అవతలి అవతలికి.
తగ్గేదేలే. సమయము లేదు మిత్రమా.
నువ్వు పక్కరానా.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషాలు ఉన్నది. అవ్వగల అవ్వలేదు, తాతలేదు.
ఈ పక్కదానికి ఉందిలే కొద్దిగా.
జనాలు గట్టిగా కేకలేస్తే శరీరాల పాశం అరుగుతుంది బాగా.
చెప్పాను
నాలుగు నిమిషాలు. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి జతగా రెండో జత వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారు కాడిగట్టాల.
నా తొంభై మంది చూస్తున్నాను అన్న. తొంభై మందిలో నలభై లైక్
సమయం మూడు నిమిషాలు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల పది మంది వీడియో లైక్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు
రెండో జత ఇంతవరకు ఎక్కడున్నారో కానలేదనా?
ఎనభై మంది చూస్తున్నారన్న.
లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
గాలి
కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇలా పైలా వేట మొదలైంది. అబ్బో బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
వంశీ కల్లూరు హాయ్ అన్న.
రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు. బాలకృష్ణ జాగ్రత్త, బాహుబలి గుద్దుతే కుంభస్థలమే. రెండు నిమిషాలు.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
రెండో జత వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు. ఆహా నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలా. అబ్బా అవతలి సచ్చ. ఆ
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. వంద మంది చూస్తున్నారు, యాభై లైకులు మొత్తం ఏం చేయడం లేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అన్నా మజ్జిగ
సమయం ఒక్క నిమిషం ఉన్నది. కట్టిదన్నా.
అమరన్న
ఆ కేక బాలకృష్ణ, సారథులకు విజ్ఞప్తి, తోకముట్టదు.
నూట పది మంది యాభై ఐదు లైకులు మాత్రం కూడా లేవు.
ఇరవై సెకండ్లు,
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. కొత్తగా చూస్తున్న వారైతే మన సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదహైదు. తొమ్మిదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు.
హాయ్ అన్న నాగనన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. నూట పది మంది చూస్తున్నారన్న. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుంది వీడియో. పూర్తిగా తొమ్మిది బార్లు వేశాయన్న ఎంవీఎస్ఆర్ బుల్స్. కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి వారి జత అంటే మొదటి జత.
లైవ్ ఏం లైవ్ ఉన్నది?
Smb Ongole bulls.
S M B S M B Ongole bulls.
నా స్టాండ్ చూస్తాను, నా కింద పడుతుంది అది.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జత అయినటువంటి శ్రీ కాశీనాయన ఎప్పుడు ఎద్దులు అయిపోతే కాడ ఆడుతుంది. ఐదు నిమిషాలు ముందుండే కట్టమని చెప్పినాం మేము. ఎద్దులు అయిపోయినా కూడా కట్టకపోతే ఆడ కడితేనేముంది, ఏడ కడితేనేముంది. సుబ్బారెడ్డి గాలి కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికిచ్చిన పదహైదు ఇరవై నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ యొక్క జత లాగిన దూరం తొమ్మిది రౌండ్లు రెండు వందల కోట్ల పొడవులు తొమ్మిది రౌండ్లు అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.
నా పడుతూ ఉన్నా ఎన్ని ఉంటాను నేను.